వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నలభై ఎనిమిదో పాట స్తోత్రము స్తోత్రము ఓ దేవా అనే పాటని పాడుకుందాం. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి యందున మమ్ము రక్షించి కాపాడి, దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. పాపశోధనల నుండి ప్రభువా మమ్ము కాపాడి బ్రోవుమయ్యా. ఏ పాపము మమ్మున్ ఏలానీయకుండా మా పూరే పులు మమ్ము మనిపి బ్రోవుమయ్యా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. కన్నా తండ్రి కంటేను కనికరమునా కాపాడేడి మా దేవా. అన్నదముల వలమే మందరినీ ప్రేమించి మన్ననతో నీ దినము మననీయుమో దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందున మమ్ము రక్షించి కాపాడి, రాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రత్యేకంగా మత్తయి సువార్తలో ఉన్న వ్యక్తులను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఒక్కొక్కరి గురించి ఏ విషయాలు మనం నేర్చుకోవాలని దేవుడు ఉద్దేశించి ఉన్నాడో అటు సత్యాలను మనము ధ్యానం చేసుకుంటూ ఇప్పటి వరకు యేసు తల్లి అయిన మరియను, అలాగే ఇహలోకంలో భూలోకపు తండ్రిగా ఉన్న యోసేపును గురించి మనము ధ్యానం చేసుకున్నాం. ఈరోజు మూడవదిగా మత్తయి సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనంలో రాజైన హేరోదు దినములయందు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రాజైన హేరోదును గురించి మనము కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఈ హేరోదు అనే పేరుతో పరిశుద్ధ గ్రంథంలో మొత్తం ముగ్గురిని మనం చూస్తాం. వారిలో అపొస్తలుల కార్యముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయంలో హేరోదు అగ్రిప్ప అనే వ్యక్తిని మనం చూస్తాం. పౌలు ఆయనను క్రైస్తవ్యంలోకి మార్చడానికి చేసిన ప్రయత్నాన్ని బట్టి ఆయన పౌలును ప్రశ్నించిన ఆ సందర్భాన్ని ఇరవై ఆరవ అధ్యాయము అపొస్తలుల కార్యముల గ్రంథంలో మనం చూస్తాం. ఇక రెండవదిగా మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయంలో హేరోదు అంతిప అనే వ్యక్తిని మనము చూస్తాం. ఆయనకు లూకా ఏమని పిలుస్తూ ఉన్నాడంటే టెట్రాక్ అని ఆయనను పిలుస్తూ ఉన్నాడు. ఆయన బాప్తిస్మం ఇచ్చు యోహాను యొక్క తలను నరికించిన వ్యక్తిగా మనం ఆయనను చూస్తాం. ఈరోజు మనం ధ్యానం చేసుకునే ఈ హేరోదును మనం చూస్తే మత్తయి సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఈ హేరోదును హేరోద్ the great అని పిలుస్తారు. మహాహేరోదు అని ఆయనకు పేరు. అది రోమా ప్రభుత్వం వారు ఆయనకు యూదుల రాజు అనే బిరుదునిచ్చినట్లుగా కూడా మనం చూస్తాం. అది ఆ బిరుదు ఇవ్వబడిన మొట్టమొదటి వ్యక్తిగా కూడా ఈ ఈ హేరోదును మనము చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆయన యూదయ దాని పరిసర ప్రాంతాలన్నింటికి కూడా ఆయన ఇన్ఛార్జిగా వ్యవహరించిన వ్యక్తిగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా దాదాపుగా ఆయన కంటే వెయ్యి సంవత్సరాల పూర్వము సొలొమోను మహారాజు ఎంత పెద్ద రాజ్యాన్ని అయితే ఆయన పరిపాలించి ఉన్నాడో, అంటే విభాగించబడని రాజ్యము, ఐక్యంగా ఉన్న రాజ్యము, దానిని అప్పటి వరకు పరిపాలించిన వాళ్ళు సౌలు, దావీదు, సొలొమోను అయితే ఆ తర్వాత అంత పెద్ద రాజ్యాన్ని పరిపాలించిన వ్యక్తిగా ఈ హేరోదును మనం చూస్తాం. ఈయన దాదాపుగా ముప్పై మూడు సంవత్సరాలు దానిని పరిపాలించినట్లుగా కూడా మనం చూస్తాం. ఆయన ఎప్పుడైతే పరిపాలిస్తూ ఉన్నాడో అప్పుడు ఆ మతపరమైన కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే మతమునకు ఓ ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ప్రభుత్వాన్ని ఈ మతము అనేది శాసి శాసించే స్థితిలో ఉంది. కాబట్టి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ సమస్య నుండి గట్టెక్కడం కొరకు, మతాన్ని సైతం తన అధీనంలో పెట్టుకోవడం కొరకు ఆయన చేసిన ఒక పని ఏంటి అని అంటే, మతంలో చాలా ప్రాముఖ్యమైన సన్హెద్రిన్ సభ ఉంది. అందులో దాదాపుగా డెబ్బై రెండు మంది యాజకులు ఉన్నారు. వాళ్ళు ఏది చెప్తే అది ప్రభుత్వం కూడా చేయవలసిన పరిస్థితి వచ్చేది. అయితే తనను కూడా శాసించే స్థితిలో ఆ సన్హెద్రిన్ సభ ఉన్న కారణంగా ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ యాజకులలో దాదాపుగా నలభై ఐదు మందిని ఆయన చంపిస్తా ఉన్నాడు. యాజకులలో నలభై ఐదు మందిని ఆయన చంపించి అందులో తనకు అనుకూలమైన తన ప్రజలను యాజకులుగా నియమిస్తా ఉన్నాడు. ఆయన ద్వారానే చీఫ్ ప్రీస్ట్ అనే మాట క్రొత్త నిబంధనలో ఇంట్రొడ్యూస్ అయింది. అయితే తెలుగు బైబిల్ ట్రాన్స్లేషన్స్లో ప్రధాన యాజకుడికి చీఫ్ ప్రీస్ట్ రెండింటికి కూడా ప్రధాన యాజకుడు అనే ఉపయోగించబడింది. కానీ ఆంగ్ల బైబిల్స్లో మనం చూస్తే కొన్ని పర్యాయాలు చీఫ్ ప్రీస్ట్ అని, కొన్ని పర్యాయాలు హై ప్రీస్ట్ అని ఉపయోగించినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ చీఫ్ ప్రీస్ట్ అనేది ఈయన ఎందుకు ఇంట్రొడ్యూస్ చేస్తూ ఉన్నాడు అని అంటే, సన్హెద్రిన్ సభలో నలభై ఐదు మంది తనకు అనుకూలంగా ఉన్నారు అని అంటే మిగిలిన వాళ్ళు కేవలం ఇరవై ఏడు మందే. కాబట్టి నలభై ఐదు మంది యొక్క మాట నెగ్గుతూ ఆ మతాన్ని కూడా తన అధీనంలో పెట్టుకోవడానికి ఆయన చేసిన ఆ యొక్క ప్రయత్నంగా మనం చూస్తాం. అయితే ఆ చీఫ్ ప్రీస్ట్ అనే వాళ్లకు ప్రధాన యాజకుడు అనే వారికి ఉన్న తేడా ఏంటి అని అంటే, ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోకి కూడా వెళ్ళగలిగిన అర్హత ఉంది. కానీ తాను నియమించిన ఆ యొక్క ప్రధాన యాజకుడు ఒకవేళ బలి అర్పణల వరకు అందులో ఏకీభవించవచ్చేమో కానీ అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించడానికి ఆయనకి ఏమాత్రం కూడా అవకాశం లేదు. ఈ విధంగా ఆయన ఏం చేస్తున్నాడంటే మతాన్ని సైతం తన యొక్క అధీనంలోనికి తెచ్చుకున్నట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఈ హేరోదుకు ఈ ఆర్కిటెక్చర్ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే థియేటర్లు నిర్మిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా గుర్రపు శాలలు నిర్మిస్తూ ఉన్నాడు. తర్వాత స్టేడియంస్ నిర్మిస్తూ ఉన్నాడు. ఆయనకై ఆయన ఒక మంచి కుస్తీ చేసే క్రీడలో ఆయనకు నైపుణ్యం ఉంది. కాబట్టి క్రీడలంటే ఆయనకు బాగా ఇష్టం. కాబట్టి ఆయన స్టేడియంస్ని తయారు చేయడం మాత్రమే కాకుండా ఒలింపిక్స్ కూడా ఆయన నిర్వహించినట్లుగా మనం చూస్తాం. ఆయన అనంతరం కూడా కొన్ని సంవత్సరాలు జరిగి తర్వాత బ్యాన్ అయిపోయినప్పటికీ మరలా పద్దెనిమిది వందల తొంభై ఆరు నుండి ఈ ఒలింపిక్స్ ప్రారంభించబడినట్లు చరిత్రలో మనం చూస్తాం. అయితే ఆ కాలంలోనే ఆయన ఒలింపిక్స్ను నిర్వహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఈ పనులన్నీ చేయడం వలన ఆ అన్ని ప్రాంతాల్లో పనివారు ఎక్కువగా కావాలి కాబట్టి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నాడు. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన చాలా మంచిగా పరిపాలించాడు అనే భావన ఒక రకంగా మనకు కనిపిస్తుంది. కానీ దాని వలన అందరూ ఆయనను ఒక రకంగా గౌరవించారు, కానీ ఎవరు కూడా ఆయనను ప్రేమించలేదు. కాబట్టి గౌరవం వేరు, ప్రేమ వేరు. ఆయనకేమో ప్రేమించబడాలని ఆశ, తాను చేస్తూ ఉన్న పనులను బట్టి ఆయనను గౌరవిస్తూ ఉన్నారే తప్ప, ఒక మంచి నాయకుడని ఆయనను మెచ్చుకుంటున్నారే తప్ప ఎవరు కూడా ప్రేమించడం లేదు. ఈ పరిస్థితుల్లో ఎలా వారి యొక్క ప్రేమను సంపాదించుకోవాలి అని ఆలోచన చేసి ఆయన చేస్తూ ఉన్న పని ఏంటంటే, అప్పటి వరకు ఆ మతాన్ని తనకు అధీనంగా తెచ్చుకున్నాడు. కానీ ఆ మతాన్నే ఉపయోగించుకొని వారికి చాలా సెంటిమెంట్ అయిన ఆ యొక్క మందిరాన్ని పునర్నిర్మించగలిగితే ఆ ప్రేమ పొందుకోవచ్చు అని ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. అప్పటి వరకు తాను నిర్మించిన ఆ యొక్క నిర్మాణాలన్నింటితో పోలిస్తే ఆ మందిరం మాత్రము చాలా పాతబడిపోయిన మందిరంగా కనిపించింది. కాబట్టి వెంటనే ప్రజల యొక్క ప్రేమను పొందుకోవడం కొరకు ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ యొక్క మందిరాన్ని పునర్నిర్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే ఒక రకంగా ఆయన బ్రతికి ఉన్నప్పుడు దానిని పూర్తి చేసుకోలేకపోయినప్పటికీ ఒక గొప్ప విషయం ఏంటంటే, సొలొమోను మందిరము అనంతరము ఆ మందిరానికి వాళ్ళు ఇచ్చిన పేరేంటంటే హేరోదు మందిరము అనే చెప్పుకునే స్థాయికి దానిని నిర్మిస్తా నిర్మించగలిగినాడు. ఆయన చనిపోయిన అనంతరం కూడా అనేక సంవత్సరాలు దానిని నిర్మించినప్పటికీ దాని నిర్మాణం అంతా పూర్తయిన తర్వాత కేవలం ఎనిమిది సంవత్సరాలు మాత్రమే అది వైభవంగా నిలిచింది. కానీ తర్వాత అది కూడా పడగొట్ట వేయబడింది. అది చరిత్రలో మనం చూస్తాం. ఏమైనప్పటికీ ఆ మందిరాన్ని పునర్నిర్మించడం వలన ఆ ప్రజలను ఆ ప్రజలు తనను ప్రేమించే విధంగా చేసుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కానీ అది పూర్తి చేయక ముందే ఆయన చనిపోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రమంలో ఆయన పరిపాలించిన ఆ సమయంలో ప్రజలకన్ని ప్రయోజనకరమైన పనులు చేసినట్టుగానే ఇప్పటి వరకు మనము జ్ఞాపకం చేసుకున్నాం. అంతేకాదు, ఆయన పరిపాలించిన సమయంలో సైన్యం నుండి ఏమాత్రం కూడా తిరుగుబాటు లేదు, ప్రజలపైన ఏమాత్రం కూడా పన్నులు లేవు. ఈ విధంగా ఏమీ లేని కారణాన ఏమి కారణాన ఆయన యొక్క పరిపాలన చాలా శాంతియుతమైన పరిపాలన అనే పేరు కూడా ఆయన తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు ఆయన యొక్క ఇహలోకపు చరిత్రను ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని చిత్తమైతే రేపటి దినాన క్రీస్తు జన్మించినప్పుడు ఆయన యొక్క రియాక్షన్ ఏంటి, దాని నుండి మనం ఏం నేర్చుకుంటాము అనే సత్యాన్ని రేపటి దినాన మనం ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువా హేరోదును గురించిన ఇహలోకపు చరిత్రను మేము జ్ఞాపకం చేసుకోవడానికి మీరు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, రేపటి దినాన మరొక పర్యాయము నిశ్చితమైతే ప్రభువా యేసుక్రీస్తు యొక్క జననంలోని ఆయన యొక్క ప్రతిస్పందనను మేము జ్ఞాపకం చేసుకోవడానికి సిద్ధపడుతూ ఉండగా మీరే మాతో మాట్లాడమని వేడుకుంటూ ఉన్నాం. అనేకమైన లోతైన సత్యములు మేము గ్రహించులాగున నీ కార్యములను మా జీవితాల్లో జరిగించమని వేడుకుంటూ నేటి మా పనిపాటలన్నింటిలో మీరే తోడుగా ఉండి క్షేమంగా ప్రతి పనిని విజయవంతంగా ముగించుకొని రేపటి దినాన ప్రభువా నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధి తోడ్పాటు, కాపుదల, భద్రత మాకందరికీ దయచేయమని వేడుకుంటూ నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమెన్.